Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 30వ భాగం. నెక్స్ట్ డే మార్నింగ్ యథావిధిగా వరూధిని తన పనులన్నీ చేసుకుని పార్థు కోసం జ్యూస్ పంపించింది ఆదిత్య చేత. వర్కౌట్స్ అయిపోయాక వరూధిని ఆ జ్యూస్ పంపించిందని తెలిసిన పార్థు ఏ గొడవ చేయకుండా మౌనంగా జ్యూస్ తాగేసి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయి షవర్ కింద నిలబడి తనలో మార్పు తనకే అర్థమవుతూ ఉంటే అసహనంగా మారిపోతూ, నేనెందుకు దీని టేస్టీ డిషెస్కి ఎడిక్ట్ అయిపోతున్నాను, ఇది కరెక్ట్ కాదు పార్థు, ఇది వంటలతోనే నిన్ను ట్రాప్లో పడేయాలని ట్రై చేస్తుంది, కానీ ఇక్కడ ఉంది the great Parthu అని మర్చిపోతుంది, దీని ఎక్స్పెక్టేషన్స్కి నేను రీచ్ అయ్యే టైప్ కాదు అని మొండిగా అనుకుని ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేసరికి వరూధిని టిఫిన్ ప్రిపేర్ చేయడంతో పాటు లంచ్ కూడా ప్రిపేర్ చేసి బాక్స్ కూడా కట్టేసి ఉంచటంతో పార్థు ఒకసారి వరూధిని చూసి సైలెంట్గా టిఫిన్ తినేసి ఆదిత్యతో, ఎర్లీగా రా అది, ఈరోజు రోహన్ వాళ్ళతో మీటింగ్ ఉంది అని చెప్పి వరూధిని వైపు ఒకసారి చూసి వెళ్ళిపోయాడు. రోహన్ పేరు ఎత్తగానే వరూధిని అసహనంగా మారిపోయి పార్థు వెళ్ళిపోయాక ఆదిత్యతో, ఇప్పుడు ఎందుకు వాళ్ళతో మీటింగ్ ఆదిత్య, ఉన్న ప్రశాంతతను పోగొట్టుకోవటానికా? అయినా వాళ్ళతో మీటింగ్ జరిగి 1 మంత్ కూడా అవ్వటం లేదు, మళ్ళీ ఏంటి ఈ సడన్ మీటింగ్ అని అడిగింది. ఆదిత్య అంతకంటే అసహనంగా మొహం పెట్టి, తెలియదు వదిన, దాదాపు 1 వీక్ నుంచి మీటింగ్ పెట్టాలి అని తెగ అడుగుతున్నాడు ఆ రోహన్. అన్నయ్యతో చెప్తే ప్రాజెక్ట్ గురించి తెలుసుకోవటానికి అడుగుతున్నాడని మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పాడు. నిన్న నైట్ నేను దీని గురించి అన్నయ్యతో మాట్లాడాను అని అన్నాడు. రోహన్ ఆఫీస్కి వస్తున్నాడు అనగానే వరూధినికి చిరాకు వేసి, అయితే నేను ఈరోజు ఆఫీస్కి రాను ఆదిత్య అని అంది. ఇంతలో తన ఫోన్కి నోటిఫికేషన్ రావటంతో ఏంటి అని డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఫోన్ తీసుకొని మరీ చూడగా అందులో పార్థు వార్నింగ్ మెయిల్తో పాటు తను రాని రోజులు శాలరీ కట్ అయినట్టు కనిపించటంతో కళ్ళు పెద్దవి చేసి, ఈ పార్థు గారు నాకు కొంచెం కూడా అర్థం కారు అని మనసులోనే అనుకుని, నేను రెడీ అయి వస్తాను ఆదిత్య, వెయిట్ చేయి అని చెప్పి త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి చుడిదార్ వేసుకుని చక్కగా లూజ్గా జడ అల్లుకొని పార్థుకి ఇచ్చిన మాట ప్రకారం తనకి పెళ్ళయ్యింది అన్నట్టు ఎవరికి అర్థం కాకూడదని తాలిబొట్టు డ్రెస్తో కవర్ చేసుకుని కనీ కనిపించకుండా పాపెటలో కుంకుమ పెట్టుకుని ఆదిత్యతో పాటు ఆఫీస్కి వెళ్ళింది. ఆల్మోస్ట్ వరూధిని బైక్ యాక్సిడెంట్ తర్వాత ఆదిత్యతో పాటే వెళ్తుంది ఆఫీస్కి, కుదరినప్పుడు ఆ క్యాబ్లో వెళ్ళిపోతుంది. ఇద్దరు ఆఫీస్కి చేరుకున్నాక వరూధిని డైరెక్ట్గా పార్థు దగ్గరికి వెళ్ళి, ఏంటిది పార్థు గారు అని సీరియస్గా అడిగింది మెసేజ్ చూపించి.
నేను ఆల్రెడీ నువ్వు జాబ్లో జాయిన్ అయ్యే టైంలో చెప్పాను, నువ్వు చేసే వర్క్ బేస్ చేసుకునే మనీ వస్తుందని. నువ్వు ఏ వర్క్ చేయకుండా ఫ్రీగా మనీ ఇవ్వటానికి ఇదేమైనా నీ కంపెనీ అనుకున్నావా అని వెటకారంగా అంటూ, వెళ్ళు, వెళ్ళి మీటింగ్కి అరేంజ్మెంట్స్ చేయి. రోహన్ అతని పార్ట్నర్ 11కి మన ఆఫీస్కి వస్తారు అని సీరియస్గా చెప్పి వరూధిని పంపించేసి ఏదో ఆలోచిస్తూ వెంటనే ఆలోచనలు కూడా కొట్టిపారేసి తన వర్క్లో లీనమైపోయాడు. ఇక వరూధిని అసహనంగా, తప్పదు వరూధిని, నువ్విక్కడ ఎంప్లాయ్ మాత్రమే, అలానే బిహేవ్ చేయి, మిగిలిన వాటి గురించి అస్సలు ఆలోచించకు. ఆ రోహన్ నీ దగ్గర ఎక్కువ తక్కువ చేస్తే నీ స్టైల్లో బుద్ధి చెప్పు. పెళ్ళైన తర్వాత నువ్వు ఎలా మారిపోయావో గుర్తు చేసుకో అని తనని తాను మోటివేట్ చేసుకొని మీటింగ్ అరేంజ్మెంట్స్ చూసుకుంటూ ఉంది. అలానే వరూధిని కూడా మొదటి చూపులోనే నచ్చేసింది. She pure Indian girl. చీరకట్టులో తెలుగుతనం ఉట్టిపడేలా తెలుగింటి ఆడపడుచులా ఎంత అందంగా ఉంటుందో తెలుసా అని తన్మయత్వంలో చెప్పుకుంటూ పోతూ ఉన్నాడు రోహన్. ఆ మాటలన్నీ వింటున్న శ్రావ్యకి కొంచెం బాధగా అనిపించిన రోహన్ సంతోషంలో తన సంతోషం వెతుక్కుంటూ she lucky అని అనుకుంది మనసులో. రోహన్ చెప్పటం అయిపోయాక అటువైపు నుంచి సమాధానం రాకపోవటంతో, శ్రావ్య వింటున్నావా అని అడిగాడు అయోమయంగా. హా వింటున్నా రోహన్, నీ మనసులోని ప్రేమ మొత్తం తెలిసేలా మాట్లాడుతుంటే ఒక్క క్షణం ఫ్రీజ్ అయిపోయాను అంతే అని కళ్ళల్లో చేరిన కన్నీటిని తుడుచుకుని గొంతులో బాధ తెలియనివ్వకుండా, అయితే రేపు మా రోహన్ తన ప్రేమలో మరో మెట్టు ఎక్కబోతున్నాడన్నమాట. ఆల్ the best Rohan, తప్పకుండా వరూధిని నిన్ను యాక్సెప్ట్ చేస్తుంది, don't worry. ఎక్కువ ఆలోచించి మైండ్ పాడు చేసుకోకు. ఏ విషయమైనా సరే రేపు తప్పకుండా నాకు ఫోన్ చేసి చెప్పు. నీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. బాయ్ రోహన్, గుడ్ నైట్ అని చెప్పి ఫోన్ కట్ చేసి బాధ ఆపుకోలేక ఏడుస్తూ, ఎందుకు నీకు ఆ వరూధిని నచ్చింది రోహన్? చిన్నప్పటి నుంచి నేను నీతోనే ఉన్నాను కదా, మరి నా ప్రేమ నీకెందుకు అర్థం కాలేదు? నా ప్రేమలో లోపం ఉందా, లేదంటే నీకు నా ప్రేమని చేరవేయటంలో ఫెయిల్ అయ్యానా అని నైట్ అంతా బాధపడుతూ అలానే ఉండిపోయింది.
Next day morning Pardhu phone చేసి మీటింగ్ అరేంజ్ చేస్తున్నాను, 11కి ఆఫీస్కి రండి అని చెప్పటంతో రోహన్ సంతోషంగా హుషారుగా డాన్స్ వేసుకుంటూ మరి టిప్ టాప్గా వరూధిని చూడగానే నచ్చాలన్న ఇంటెన్షన్తో తన అందం మీద ఇంకొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టి రెడీ అయ్యాడు. అలా రెడీ అయ్యి కిందికి వచ్చిన రోహన్ని చూసి రిషిక గారు, రాధాకృష్ణ గారు షాక్ అయ్యి, ఏంట్రా ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్తున్నావా, లేకపోతే పార్టీ ఏమైనా ఉందా, ఇలా రెడీ అయ్యావు అని అడిగారు. లేదు డాడీ, చిన్న మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ కోసమే వెళ్తున్నాను అని త్వర త్వరగా టిఫిన్ చేస్తూ ఉంటే రిషిక గారు, రాధాకృష్ణ గారు ఒకరి మొహం ఒకరు చూసుకుని రోహన్ తను ప్రేమించిన అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాడేమో అన్న అనుమానం వచ్చినా అడిగినా చెప్పడని సైలెంట్ అయిపోయారు. అలా టిఫిన్ చేసి, okay bye mummy, bye daddy, నేను రావటానికి ఈరోజు లేట్ అవ్వచ్చు, నా కోసం మీరు టెన్షన్ పడకండి అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి లేవటం శ్రావ్య షార్ట్ డ్రెస్లో పోష్గా రెడీ అయ్యి అందమైన bunch of red colour roses తీసుకుని లోపలికి వచ్చింది. శ్రావ్యని చూసి రోహన్ ఎగ్జైట్ అయ్యి హాయ్ శ్రావ్య అంటూ తనకి ఎదురు వెళ్తే శ్రావ్య ఆ రోజెస్ రోహన్ చేతిలో పెట్టి వరూధినికి ఇచ్చి ప్రపోజ్ చేయి, తప్పకుండా తను ఒప్పుకుంటుంది, వెళ్ళు, నువ్వు వెళ్ళే పని సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి రోహన్ని సున్నితంగా హత్తుకుని ఆల్ the best అని పంపించేశాక రిషిక గారు, ఏం మాట్లాడుతున్నావే వాడితో అంత గుసగుసగా అని అడిగారు. సర్ప్రైజ్ ఆంటీ, సాయంత్రం మీకే తెలుస్తుంది అని శ్రావ్య సంతోషంగా అంది. ఏం సర్ప్రైజ్నే బాబు, వాడు ఇచ్చే షాక్లకి సర్ప్రైజ్కి తేడా ఉండట్లేదు మా దృష్టిలో. మా దృష్టిలో మాకు సర్ప్రైజ్ అంటే మాత్రం నిన్ను వాడు పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకోవటమే అని రిషిక గారు అసహనంగా అంటే రాధాకృష్ణ గారు ఆవిడ భుజం నొక్కి, ఓకే నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను రిషిక, బాయ్ శ్రావ్య బాయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాక శ్రావ్య రిషిక గారితో పాటు సోఫాలో కూర్చుని, జరిగింది మర్చిపోండి ఆంటీ, నాకు మీ కోడలయ్యే భాగ్యం లేదు, అందుకే ఇలా జరిగింది. అయినా మీకు రోహన్ సంతోషం కంటే ఇంకొకటి ముఖ్యమా చెప్పండి? తన సంతోషం తను ప్రేమించిన అమ్మాయిలో ఉన్నప్పుడు ఆ అమ్మాయిని మీరు యాక్సెప్ట్ చేస్తే అంతకంటే ఆనందంగా ఉంటాడు కదా, ఒక్కసారి ఆలోచించండి ఆంటీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాక రిషిక గారు ఆలోచిస్తూనే ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోయారు. ఇక ఆఫీస్కి చేరిన రోహన్ హడావిడిగా తన పార్ట్నర్ని పార్థు ఆఫీస్కి వెళ్దామని చెప్పాడు.
అతని పార్ట్నర్ రోహన్ని ఎగాదిగా ఒకసారి చూసి మీటింగ్ 11కి అని చెప్పారు. ఇప్పుడు టైం 9:30. అక్కడికి వెళ్తే మన గురించి వాళ్ళు ఏమనుకుంటారు అని సీరియస్ అవ్వటంతో సారీ అని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళి ఎప్పుడెప్పుడు 11:30 అవుతుందా అని లెక్కలు వేసుకుంటూ గడిపేశాడు. 11:30 అవ్వటం ఆలస్యం. తన పార్ట్నర్ని తీసుకుని ఆగమేఘాల మీద పార్థు ఆఫీస్లో వారి కారు దిగి తనని తాను ఒకసారి కార్ మిర్రర్లో చూసుకుని, వస్తున్నా వరూధిని, ఈరోజు నువ్వు నన్ను చూసి ఫ్లాట్ అవ్వాల్సిందే అని హుషారుగా అనుకుంటూ బ్యాక్ సైడ్ పెట్టిన రోజెస్లో ఓన్లీ ఒక్కరోజు మాత్రమే తీసుకొని తన కోట్ పాకెట్లో పెట్టుకుని వెళ్ళాడు అతని పార్ట్నర్ వెనక. లోపలికి వచ్చిన వాళ్ళందరినీ పార్థుతో పాటు ఆదిత్య కూడా డిగ్నిఫైడ్గా విష్ చేసి పదండి మీటింగ్ రూమ్కి వెళ్దాం అని తీసుకువెళ్లారు. రోహన్ ఎప్పుడెప్పుడు వరూధిని చూస్తానా అని పార్థు వాళ్ళు వచ్చినప్పుడే వెనక వచ్చిందేమోనని చూశాడు. కానీ అక్కడ లేకపోవటంతో చిన్నగా డిసప్పాయింట్ అయ్యి, ఎక్కడ ఉన్నావు వరూధిని, త్వరగా రా నా ఎదురుగా, నిన్ను కల్లారా దగ్గర నుండి చూసుకుని 2 వారాలు అవుతుంది అని మనసు తహతహలాడుతూ ఉంటే పార్థు వెనక విసుగ్గా వెళ్ళాడు. మీటింగ్ రూంలోకి వెళ్ళేసరికి వరూధిని వాటర్ బాటిల్స్ సర్దుతూ ఉండటం చూసి రోహన్ కళ్ళు మెరిసి వరూధిని అని గట్టిగా పిలవబోయి కూడా తనని తాను తమాయించుకొని హాయ్ మిస్ వరూధిని అని పళ్ళన్నీ బయటపెట్టి చేయి ఊపాడు. రోహన్ని చూడగానే వరూధిని మొహంలో రంగులు మారిపోయి చిరాగ్గా మొహం పెట్టి ఫార్మల్గా పలకరించకపోతే బాగోదు అనుకుని హాయ్ సార్ అని పలకరించింది. అయ్యో Varudhini, don't call me sir, నా పేరు రోహన్, మన ఇద్దరి వయసు ఒకటే కాబట్టి నన్ను సార్ అని పిలిచి దూరం పెట్టకు అని కంగారుగా అన్నాడు. అది చూసి అందరూ రోహన్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంటే రోహన్ తనని తాను తమాయించుకుంటూ, అదే అదే నాకు ఎవరితోనైనా ఫ్రెండ్లీగా ఉండటం అలవాటు, పైగా వరూధిని చూస్తుంటే ఎందుకో చాలా దగ్గర మనిషిలా అనిపిస్తుంది, అందుకే అలా అన్నాను, తప్పుగా అనుకోకండి అని భయంతో గుండె 100 దాటి కొట్టుకుంటూ ఉంటే అన్నాడు. వరూధిని పళ్ళు బిగించి, బట్ సార్ మీరు మాకు క్లయింట్స్, సో మీరు నాకు సార్ అవుతారు, సో నేను మిమ్మల్ని సార్ అనే పిలుస్తాను. యాక్చువల్గా నాకు తెలియని వాళ్ళ దగ్గర నేను అడ్వాంటేజ్ తీసుకుని వాళ్ళతో సన్నిహితంగా మాట్లాడటం నాకు నచ్చదు, ఇంకా చెప్పాలంటే చిరాకు వేస్తుంది అని ఇండైరెక్ట్గా తన ఫీలింగ్స్ చెప్పి, పార్థు సార్ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి, ప్రొజెక్టర్ కూడా సెట్ చేశాను అని అంది. గుడ్ అని పార్థు తల ఊపి, మిస్టర్ రోహన్ ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని వాళ్ళని కూర్చోబెట్టి వరూధిని వెళ్ళిపోమని చెప్పాడు. ఇక తన పని అయిపోయింది అన్నట్టు.
ఆ మాట కోసమే ఎదురు చూస్తూ ఉన్న వరూధిని ఓకే సార్ అని స్పీడ్గా అక్కడి నుంచి వెళ్ళి డోర్ తీసింది. ఈలోపు రోహన్ కంగారుగా, అదేంటి మిస్టర్ పార్థు, తను మీ పర్సనల్ సెక్రటరీ కదా, సో తను కూడా ఇక్కడే ఉండాలి కదా, ఎందుకు తనని ఇలా మేము వచ్చిన ప్రతిసారి పంపించేస్తున్నారు, ఎనీథింగ్ రాంగ్ అని అడిగాడు. నథింగ్ మిస్టర్ రోహన్, తను నా పర్సనల్ సెక్రటరీ అంటే నాకు మాత్రమే సెక్రటరీ అని, నేను చెప్పిన మాట మాత్రమే వినాలని, అంతేకాని అందరూ చెప్పింది వినాలని కాదు కదా, అందుకే తనని వెళ్ళిపోమని చెప్తున్నాను. పైగా తనకి ఈ ప్రాజెక్ట్లో ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు, అందుకే తను ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. అండ్ ఈ ప్రాజెక్ట్ చేస్తుంది నేను, నా తమ్ముడు, నా టీం మాత్రమే. కావాలంటే టీంని పరిచయం చేస్తాను, కానీ వరూధిని వెళ్ళిపోవచ్చు అని సీరియస్గా చెప్పటంతో రోహన్ మొహం చిన్నగా చేసి ఓకే మిస్టర్ పార్థు అని చెప్పి వరూధిని వెళ్ళిపోగానే మనసులో 5 నిమిషాలు కూడా ప్రశాంతంగా వరూధిని చూసింది లేదు. మీటింగ్కి వచ్చి కూడా వేస్ట్ అయ్యింది. బట్ తప్పకుండా వరూధినితో మాట్లాడి తీరాలి అని అనుకున్నాడు. అలా మీటింగ్ మొత్తం కంప్లీట్ చేశాక రోహన్ వాళ్ళని లంచ్కి ఇన్వైట్ చేశాడు పార్థు. కానీ రోహన్ ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని చెప్పి బయటికి వచ్చి కొంచెం టెన్షన్గానే, మిస్టర్ పార్థు, నేను వరూధినితో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, ప్లీజ్ నాకు అవకాశం ఇస్తారా కొంచెం అని రిక్వెస్ట్ చేశాడు. అది ముందుగానే ఊహించిన పార్థు సరే అని చెప్పి వరూధినిని పిలిచి, నీతో మిస్టర్ రోహన్ పర్సనల్గా మాట్లాడాలంట అని వెటకారంగా అన్నాడు. ఆ వెటకారం వరూధినికి మాత్రమే అర్థమయ్యి పళ్ళు నూరుకుంటూ, బట్ సార్ నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని తప్పించుకోవాలని ట్రై చేసింది. కానీ రోహన్ వదలని జిడ్డులా, ప్లీజ్ మిస్ వరూధిని, జస్ట్ నాకు ఒక్క 15 మినిట్స్ టైం ఇస్తే చాలు, నేను చెప్పాలనుకున్నది చెప్పి వెళ్ళిపోతాను, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమలాడటంతో వరూధిని కూడా ఆ రోజుతో రోహన్కి చెక్ పెట్టాలని ఫిక్స్ అయ్యి, ఓకే సార్, బట్ నేను బయటికి రాను, ఇక్కడే మాట్లాడుకుందాం ఏదైనా సరే అని అంది. కానీ నేను చెప్పాలనుకుంటుంది పర్సనల్ మిస్ వరూధిని అని రోహన్ అసహనంగా అంటే, పర్సనల్ అంటూ ఏమీ లేదు sir, Parthu sir, Aditya sir నాకు రిలేటివ్స్, మీరు నాకు పర్సనల్స్ చెప్పాక వాళ్ళకి తెలియకుండా ఏమీ ఉండవు, because మా ఫ్యామిలీలో సీక్రెట్స్ ఏమీ ఉండవు అని పార్థు వైపు వెక్కిరింతగా చూస్తూ చెప్పి, సో మీరు ఇక్కడే మీ విషయం చెప్పేయచ్చు అని అంది.
రోహన్ వరూధినితో తప్పక, ప్లీజ్ వరూధిని, ఒక్క 15 మినిట్స్ నా కోసం కేటాయించు అని బ్రతిమలాడినా వరూధిని ఒప్పుకోకపోవటంతో పార్థు ఆదిత్యల వైపు చూస్తే మేమే పక్కకు వెళ్తాము, don't worry అని చెప్పి అక్కడి నుంచి వెళ్తే రోహన్ తన పార్ట్నర్ని కారు దగ్గర వెయిట్ చేయమని చెప్పి వాళ్ళు కొంచెం దూరం వెళ్ళగానే మనసులో చెప్పే రోహన్, మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రాకపోవచ్చు, పైగా ఈ ఫ్లోర్లో ఎవరూ లేరు, నువ్వు వరూధిని మాత్రమే. వరూధిని నిన్ను రిజెక్ట్ చేసినా ఎవరికీ తెలిసే అవకాశం ఉండదు, తర్వాత ఎలాగైనా వరూధిని పెళ్లికి ఒప్పించుకోవచ్చు అని తనలో తానే ధైర్యం చెప్పుకొని నీస్ మీద కూర్చోగానే వరూధిని కళ్ళు ఎర్రగా మారిపోయాయి. రోహన్ అదేమీ పట్టించుకోకుండా తన పాకెట్ నుంచి రోజ్ తీసి వరూధినికి ఇస్తూ, నువ్వు నాకు మొదటి చూపులోనే నచ్చేశావు వరూధిని, I love you. ఎందుకో తెలియదు, నీతో నా టోటల్ లైఫ్ ఊహించుకున్నాను. Will you marry me Varudhini అని అందంగా ప్రపోజ్ చేశాడు. వరూధిని కళ్ళల్లో కోపం చూపిస్తూనే పెదవుల మీద చిరునవ్వుతో తప్పకుండా సార్ అంటూ ఆ రోజ్ తీసుకుంది. ఇక్కడ ఆదిత్య తన క్యాబిన్లో అసహనంగా అటు ఇటు తిరుగుతూ, ఇప్పుడు ఆ రోహన్ వదినకి ప్రపోజ్ చేస్తాడా? చేస్తే వదిన ఎలా దీని నుంచి బయటపడుతుంది? ఒకవేళ అన్నయ్య గురించి చెప్పేస్తుందా? లేకపోతే తన పెళ్లి గురించి చెప్పకుండానే ఆగిపోతుందా? ముఖ్యంగా వదిన 3 months challenge గురించి చెప్పింది. ఆ ఛాలెంజ్లో అన్నయ్య తన భర్తగా చెప్పుకోకూడదని కండిషన్ కూడా పెట్టాడు. ఏం చేస్తుంది వదిన? రిజెక్ట్ చేస్తే రోహన్ ఊరుకుంటాడా? మళ్ళీ వదిన వెనక పడతాడా? అనవసరంగా వాళ్ళని వదిలేసి వచ్చాను. లేదు, నేను అక్కడికి వెళ్ళాలి, వదినకి హెల్ప్గా ఉండాలి అని నిర్ణయం తీసుకుని వరూధిని రోజు తీసుకునేటప్పుడు బయటికి వచ్చాడు ఆదిత్య ఏం జరుగుతుందో అని. ఇక్కడ పార్థు కూడా తన క్యాబిన్ నుంచి జరిగేది తన చైర్లో కూర్చొని చూస్తూనే ఉన్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.